కెమెరా ఆన్ చేశాను లేదు, నవ్వు ఆటోమేటిక్ వచ్చేసింది నా కూతురికి. రాజీకి వస్తుంది లేదు చూద్దాం. రాజు కూడా బాగా నవ్వుతుంది ఇంకా. సరేనండి, మీ అందరికీ హ్యాపీ సండే. ఇంకా ఇప్పుడు టైం చేసి ఇంకా 11:30 మధ్యలో అవుతుంది. మందిరానికి బయలుదేరుతున్నాము. ఇంకా మందిరానికి వెళ్ళి రాజకుమార్ చక్కని పాట పాడి ఈరోజు స్పెషల్ ఏందో ఇవన్నీ చూపిస్తాను మీకు, సరేనా? ఏం చేస్తున్నారా? రా ప్రార్థనలో రా. ఏంటి వంకాయ?
మందిరంలో ప్రతి వారం పాడే రాజకుమారి ఈ వారం అయితే పాట పాడలేకపోయిందండి ఆలస్యం అయ్యేసరికి. సరేనండి, ఈ విషయం పక్కన పెట్టేస్తే ఇంకా మా ఊర్లో చివరి వీడియో ఇదే అండి. ఎందుకో దేనికో మీకు వీడియో మొత్తం చూసి నాకు అర్థమైద్ది. తర్వాత ఇంకా పోయిన వారం ఆరాధన జరిగిన వీడియో అయితే ఒక నిమిషం వీడియో అయితే ఉందండి. అది చూసి తర్వాత అసలు ఏం జరగబోతుందో, అసలుకి నాని ఈ మాట ఎందుకన్నాడు అనేది ప్రతిదీ అర్థమైద్ది. స్కిప్ కొట్టుకుని చూడండి, సరేనా?
యేసయ్య నీవు తీర్చావయ్యా, నీతో నిన్ను నీతో కలిపి నీతో నిన్ను నీతో కలిపి ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్య నీవే తీర్చావయ్యా, ఆశయ యేసయ్య నీవే తీర్చావయ్యా. సౌలును పౌలుగా మార్చిన నా గొప్ప దేవుడా, సౌలును పౌలుగా.
అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే కొన్ని రోజులు పెట్టి కొంచెం దిగులుగానే ఉంటున్నాను నేనైతే. ఎందుకో దేనికో ఇంక మీ టైటిల్ చూడగానే ఇంక ఇదే చివరి మా ఊరిలో వీడియో అని చెప్పేసి టైటిల్ చూడగానే అదేంది నాని ఇంకా ఎక్కడికి వెళ్తున్నాడు, ఏంది అసలుకి చివరి వీడియో అంటున్నాడు, అంటే ఇంకా ఈ ఊరు నుండి ఏ ఊరు వెళ్తున్నారు, అసలుకి ఏమైంది ప్రాబ్లం అని చెప్పేసి మీరు అందరూ చాలామంది అనుకోవచ్చు. మనం ఎందుకు వెళ్తున్నాం, దేనికి వెళ్తున్నాం మన వీడియోలు మీకు చూపించాను. అయితే మనం వేరే వేరే ఊరు అయితే వెళ్తున్నాం అండి, మా ఊరు నుండి వదిలిపెట్టేసి. ఇంకా పండుగ రోజుల్లో కూడా తప్పట్లేదు, వెళ్ళాల్సి వస్తుంది. అసలు ఎందుకో దేనికో మొత్తం వివరంగా అయితే ఇంకా మీరు అక్కడికి వెళ్ళినాక చెబుతాను. తర్వాత వచ్చేసి ఇంకా ఈ చివరి రోజులు కాబట్టి మా ఊర్లో ఉంటాం. ఇంకా చివరిగా అమ్మ నాన్న వాళ్ళని అలానే మా బాబాయ్ వాళ్ళని వీళ్ళందరినీ కలిసి గెలొచ్చని చెప్పేసి ఇంకా సరదాగా అయితే మన ఇంటికి అయితే వెళ్దామండి. అందరినీ కొంచెం పలకరించినట్టు ఉంటుంది, అంత బాగుంటుంది అని చెప్పేసి. అంతే కదా రాజీ? రాజకుమారిని పుట్టింటి కాడ వదిలిపెట్టాలో లేకపోతే అక్కడికి తీసుకెళ్ళాలో అసలు ఎక్కడికో ఏంటిదో ఇవన్నీ ప్రతిదీ ఇంకా మీకు తెలిసే ఉంటుందండి, మన వీడియోలు చెప్పే కదా. ఇంకా పనులకైతే వెళ్తున్నాం అని చెప్పేసి ఈ పండుగ రోజుల్లో పనులకి సడన్గా వెళ్ళాల్సి వస్తుంది.
ఇంకా మన ఈ కొన్ని రోజులు అయితే మనం ఎక్కడెక్కడ ఉండిపోతున్నాం ఏందని చెప్పేసి ఇంకా ప్రతిదీ చూపిస్తానండి. ఇంకా చిన్నమ్మల దగ్గరికి, బాబాయ్ ఇంకా చిన్నమ్మల దగ్గరికి, అలా అమ్మల దగ్గరికి అలా సరదాగా వెళ్ళొద్దాము. మా నాన్నమ్మ దగ్గరకు కూడా వెళ్ళి అమ్మ ఇంక వెళ్ళొస్తాం జాగ్రత్తగా ఉండు అని చెప్పి వస్తాను అనమాట. ఇంకా ఎక్కడికరా ఏందిరా అని చెప్పేసి ఆమె అడిగిద్ది. ఆమెకు చాలా వరకు తెలియదు మనం ఎక్కడికి వెళ్తున్నాం అని చెప్పేసి. ఇంకా రాజకుమారి ఏమో పుట్టింటికి వెళ్ళి ఇంకా క్రిస్మస్ సెలబ్రేషన్స్ మన ఇంట్లో ఏం జరగట్లేదు అంతగా, ఈ సంవత్సరం అంతా డల్ డల్గా ఉంది, వ్యవహారం బాగాలేదు. ఇంకా వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంట్లో క్రిస్మస్ సెలబ్రేషన్స్ ఇంటి పనులు అయితే జరుగుతూ ఉంటాయి. ఇంకా మనకేమో 20 నుంచి మొదలవుతాయి షాపింగ్ కానీ అలానే అన్ని పనులు కానీ, షాపింగ్ ప్రతిదీ మొత్తం చూపిస్తాను, సరేనా? ఇంక వెళ్దాం పదండి మన ఇంటికి వెళ్తాను మరి.
సరే, నేను అమ్మోళ్ళ ఇంటికి వెళ్ళి.
హాయ్ చెప్పరమ్మా. పిల్లోడు ఎంత మోపు ఎంత చూడండి.
హాయ్ అండి.
ఏంటి ఈరోజు సొక్కాలు ఇటు చూపిద్దాం రా. నిమ్మకాయలా? సర్లే పో. ఓకేనండి, ఇంకా అమ్మలింటికి వచ్చాను. ఇంకా సుహాసన ఏమో నాన్న దగ్గర ఆట ఆడుకుంటా ఉంది, అమ్మ అటు వెళ్ళింది. నేను ఆడుకుంటుంది మమ్మీ, పిలుద్దాం. ఆటలన్నీ అమ్మస్తుంది. ఎక్కడికి వెళ్ళావా?
అది పోయి అమ్మమ్మ కాడికి.
అమ్మమ్మ కాడికి వెళ్ళావా? ఏందంట
ఏది ఉందా లేదా అనేసి
ఉందా?
లేదు, కలిపేసాం.
ఎక్కడికి చేనుకి వెళ్ళింది ఏంది?
చేనికి పోయిందా మరి, కొడుకు కడుగు పోయిందా మరి?
కొడుకుడు ఎక్కడికి?
చిన్నమా ఇంకా
ఏమన్నాడు మాయ?
ఇంట్లో ఉన్నారు వాళ్ళు.
పనికి వెళ్తున్నాం మరి మేము రేపు
అంటే వెనక పోదామండి.
ఊరు నుండి వెళ్తున్నాం. పండుగ రోజుల్లో వెళ్తున్నాం ఏంది అని చాలామంది అడుగుతూ ఉన్నారు.
అడుగుతున్నారా? వస్తాంలే మళ్ళీ పండక్కి.
ఎప్పుడు మళ్ళీ 20 తారీఖున వద్దామా పోయి?
ఇంకేం రోజులు ఉంది? ఆ తారీఖు అంతా 7
ఇలా తారీఖు 8.
8 8 10 మళ్ళీ రావచ్చులే 15 తారీఖున ఏమో.
మళ్ళీ 23వ తారీఖున 20 తారీఖున వస్తామండి. ఒక ఉంటాం. ఇంకా మళ్ళీ పండగ అయిపోయినాక వెంటనే జనవరి ఫస్ట్ చూసుకుని వెళ్ళిపోవచ్చు. నానేడి ఆ మందులు అవి తీసుకురామా మరి, కొడతాం ఒకసారి.
నాన్న లోపల
ఇంకా
చేద్దాం. నానే మరి కొనుక్కుంటుందా పోతాం.
ఆ చేను కూడా అట్టుందో పోయి చూసి వస్తాం మరి. ఆ నీళ్ళు ఉండే లేదు ఒకసారి పెట్టుకుంటే పోయిద్దిగా.
పోయి పోటు పెట్టుకుని రండి.
ఇప్పుడు నైట్ మలుపుకొని రేపొద్దున తీసేస్తే.
సుబ్బయ్య పెట్టిండు, ఇంకో నువ్వే 2 ఎకరాలు చూసుకో పెట్టివా?
నిన్న నేను కూడా పెట్టుకున్నా నిన్నే. మళ్ళీ చూసి వచ్చి ఎట్టుండి ఒకసారి నీళ్ళు పెట్టేస్తే మళ్ళీ ఇంకో వారం 10 రోజుల దాకా కదిలించే పని ఉండదు.
మళ్ళీ ఇంకో వారం దాకా రాముగా. సరే బాబు.
ఏం కూర అంటే
కూర ఏమని ఎలా ఉపవాసమేగా.
వచ్చిన కానీ తినలేదు ఏంది?
ఏం తిన్నాం? పచ్చడి అంటే ఎరగాల పడితే రాలి. అదే.
సరే నాన్నమ్మ కాడికి వెళ్తున్నాను నేను, గుంటిపాలెం.
వాడు వచ్చినాడు ఏసుకో ఇంటికి.
ఏం మరి పిల్లడు కూడా ఆడే ఉన్నాడు కొంట పోయేస్తా.
ఏ దోలు కట్టేస్తున్నా నువ్వు?
వెళ్దాం పదండి గుంటిపాలెం. నాన్న ఇప్పుడే మాట్లాడి ఇంకా మందులు కూడా తీసుకొస్తున్నానా, ఈ పూట రేపు పొద్దున కొట్టేయండి అబ్బాయి నువ్వు, ఇంక వెళ్దాం అండి ఇంకూరు అని చెప్పాడు మా నాన్న. ఇంకా బయలుదేరదాం మనం అక్కడికి వెళ్ళి ఇంకా అక్కడ కలిసి అమ్మ నాన్నమ్మ నాన్న కలిసి తర్వాత చేనుకి వెళ్ళి చేను కూడా చూసుకొని నీళ్ళు మళ్ళీ వస్తే రేపు ఉదయం మడవ కట్టేసుకోవచ్చు. ఇంకా వారం 10 రోజుల దాకా మనం కనపడం ఈ మధ్యలో, అందుకని చెప్పేసి వెళ్దాం పదండి వాడికి. ఓకేనండి, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరూ ఇక్కడే ఉన్నారు. ఏమైందా ప్రయాణం సిద్ధమా?
చెప్పండి. సిద్ధం. సోమవారమేగా, రేపేగా.
రేపే యుద్ధానికి సిద్ధమా? టాపీ పట్టుకుందామా, గోడ బాధేద్దామా, అంతేనా? రేపు నుంచి ఎక్కడా
ఎందుకంట
ఏం చేస్తున్నావు అమ్మా?
ఏం చేస్తున్నానయ్యా, ఊరకనే కూర్చున్నా.
పేదరాశి పెద్దమ్మ తిన్నవా?
తిన్నా.
ఏం కూరలు?
సాంబారు చర్చికి వెళ్ళాక ఆర్టీ వాళ్ళ కాడికి
సాంబారా?
సాంబారు.
ఇవాళ చర్చి భోజనం అమృతంలా ఉంటుంది అట్టయితే.
చర్చి.
ఏందయ్య గారు? మా చిన్నాన్న అండి, మా చిన్నాన్న, మా చిన్నమ్మ, మా నాయనమ్మ, వాడేమో మా బాబాయ్ కొడుకు. కొత్త వాళ్ళు చూస్తే చెబుతున్నాను అనమాట. వాడు నేను రేపు పనికి వెళ్తున్నాం. ఇంకా మైందా పండగ దాకా వచ్చేది లేదన్నా, ఏమంటావు?
చెప్పు గట్టిగా.
వాడు మన ఏదంటే అదే అంటాడు వాడు. మీరు కూడా రండి బాబాయ్,
మాకు పండగ వెళ్ళిన టైం ఉంది.
పండగ అయిపోయినాక వస్తారా? సరేలేటైతే. చేనుకి వెళ్తున్నారా రామేందర్? సరదాగా చేలో నీళ్ళని చూసుకొని ఇంక మళ్ళీ ఎప్పుడుకో ఒకసారి పెట్టుకుని పోతే పోయిద్ది.
గింజ పోసిందా చేను పై?
గంజి పోసుకుంది, ఇంకో 10 రోజులు కోతకుంది ఎకరన్నర.
ఇదా?